అందరికీ నమస్కారం. మనం మన యొక్క వర్ణమాలలో ఉండేటటువంటి ఆ నుండి రా వరకు ఉన్నటువంటి అక్షరాలతో మనం ఒక కథను ఇక్కడ విందాం, చూద్దాం. ఆ అమ్మ చేతి గోరుముద్దలు తినిన పిల్లలు ఆనందంగా పాఠశాలకు వెళ్ళబోతూ ఇళ్లలోంచి బయటపడుతూనే ఈలలు గోలల మోతలతో ఉరుకులు పరుగులతో హడావిడిగా వెళ్ళి బడిలో ఊయల ఉడతల కథలు హాయిగా వింటారు. రుణ సంపద ఇక్కట్లు తెలియక రూ అని తమాషాగా దీర్ఘం తీసుకుంటూ ఎరుపు నలుపు పసుపు తెలుపు రంగులు గల 7 రంగుల కలబోసిన సీతాకోక చిలుకల్లాగా ఐదారుగురు ఆడ మగ స్నేహితులు కలిసి సరదాగా ఒప్పుల కుప్ప వయ్యారి భామ అని ఆడుకుంటూ ఓడల ఒంటెల కథలు ఒకరికొకరు చెప్పుకుంటూ ఔరా నువ్వెంత నేనే బాగా చెప్పానని విర్రవీగుతూ ఇలా అందరూ ఎంతగానో సంతోషిస్తూ ఆనందంగా అహ అహ అహహా అంటూ ముద్దులొలికే నవ్వులతో ఇంటికి వచ్చేస్తారు. కడుపాత్రం ఎరిగిన తల్లి అయ్యో పాపమంటూ అతి ప్రేమగా ఖర్జూరపు పండ్లు నోటిలో దట్టించి పెట్టగా గబగబా తినేసిన బుజ్జాయిలు అలా తినిన ఘనాహారం జీర్ణమయ్యే వరకు ఆడుకుంటూ ఆటల పాటలను జ్ఞప్తికి తెచ్చుకొని నెమరేసుకుంటూ ఇంటికొచ్చి తిని నిద్రపోతారు. మళ్ళీ మరుసటి రోజు యథాప్రకారంగా అమ్మ పిలుపుతో లేచి చకచకా తయారై పాఠశాలకు వెళ్ళిపోయి ప్రార్థన తర్వాత చలో అనుకుంటూ తరగతుల్లో చేరుకొని జతలు జతలుగా పిల్లలంతా కలిసికట్టుగా వెళ్ళి ఝమ్మని ఎవరి సీట్లలో వాళ్ళు సర్దుకుంటుండగా మాస్టారొచ్చి ఞ అక్షరాన్ని వ్రాయమంటే రాక బిక్కు మొహం వేస్తారు.
టక్కుటమారు విద్యల నారితేరిన టక్కరి తుంటరి పిల్లలు ఠపీ ఠపీమని బల్లలపై శబ్దాలు చేస్తుంటే డప్పుల మోతల్ని మించిన శబ్దాలను విన్న మాస్టారు ఢక్కాలు బద్దలు కొట్టినట్లుగా ఎవర్రా అది అని అరుస్తుండగానే అణాణాణాణాణాణా అని ఇంటి గంట మోగిన క్షణంలోనే తలుపులు తోసేసుకుంటూ తపా తపామనే శబ్దాలు చేసుకుంటూ దబ్బు దబ్బున తరగతిలోని పిల్లలందరూ ధనధనామంటూ కాళ్ళ నడకల శబ్దాల ప్రతిధ్వనులతో నలువైపులా పరికిస్తూ గుడిలాంటి బడి గడప దాటిన పిల్లలు పరుగు పరుగున కొందరు ఫస్ట్ నేనే అంటే నేనని పోటీ పడుతూ ఇంకొందరు బయటకు పూర్తిగా వచ్చేసి భలే భలే ఎవరు ఇళ్లకు ముందుగా చేరుతారని పందెంతో కొందరు, మన స్కూల్ చాలా మంచి స్కూల్ అబ్బా అని ఇంకొందరు, యథాలాపంగా ఏ హావభావాలు లేకుండా కొందరు, రై రీమంటూ పిచ్చి శబ్దాలతో ఇంకొందరు, లగెత్తుకొని తోటి పిల్లలను తోసేసుకుంటూ వచ్చిపోయే వ్యక్తులను ఓర కంటితో చూస్తూ దారిపై వచ్చిపోయే శకటములను తమాషాగా తప్పించుకుంటుంటే షరా మామూలే, వీళ్ళెప్పుడు మారర్రా అని కొందరు అనుకుంటుండగా సరదాగా అల్లరి చేసుకుంటూ ఆనందంతో హర్షాతిరేకాలు మిన్ను ముట్టగా గందర గోళ కోలాహల కలకలాలతో రేపు ఆదివారం సెలవు అనుకుంటూ క్షణాలలో వారి వారి ఇళ్ళకంతా మనకో కొరకరాని కొయ్యలందరూ తల్లుల ఒడిలోకి చేరి తరిస్తారు. ఇలా తమాషాగా అ ఆ ఇ ఈలతో కఖ గగ్గాలతో అందమైన ఒక సంఘటనను వర్ణించి చెప్పుకొని ఆనందించవచ్చు. ఇది చదివిన ఉత్సాహవంతులు భాష మీద అభిమానంతో, తెలుగు భాష మీద పట్టుతో, అచ్చులతో, హల్లులతో ఇంకా ఎన్నెన్నో అర్థవంతమైన అందమైన కథలను, సంఘటనలను సృష్టించుకొని వారి ప్రతిభకు సానపెట్టవచ్చు. కాబట్టి అలాగే మరి ఇది విన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా, మీరు కూడా ఈ విధమైనటువంటి సుందరమైన, సుమధురమైన, సౌమ్యమైన, కమ్మదనం కలబోసిన తేట తేట తెలుగును, మృదుత్వంతో కూడిన తెలుగుని మనం మాట్లాడుదాం, తెలుగులోనే వ్రాద్దాం, తెలుగు పుస్తకాలను చదువుదాం, ఇతరులతో చదివిద్దాం. తేనెలొలుకు తెలుగు తీయదనాన్ని తనివి తీరా జుర్రుకొని మనస్ఫూర్తిగా ఆస్వాదిద్దాం, ఆస్వాదింప చేద్దాం. ధన్యవాదములు.